Good afternoon all of you. Welcome to Anjan T V one News.
Operation సింధూర్కు మద్దతుగా మడకశిర పట్టణంలో భారీ బహిరంగ ర్యాలీ నిర్వహించిన స్థానిక శాసనసభ్యులు, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఉగ్రవాదాన్ని అణిచివేసే దిశగా భారత ప్రభుత్వం, భారత సైన్యం తలపెట్టిన ఆపరేషన్ సింధూర్కు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముక్తకంఠంతో స్వాగతిస్తూ భారత త్రివిధ దళాలకు మద్దతుగా మడకశిర పట్టణంలో పాక్ ఉగ్రవాదం నశించాలంటూ నినాదాలతో భారీ ర్యాలీలో ప్రజలు, మహిళలు, ఉద్యోగస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో భారత సైన్యం తలపెట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కలిసి మడకశిర పట్టణం are and B విశ్రాంతి భవనం వద్ద నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ వరకు సంఘీభావంగా ర్యాలీ నిర్వహించి పాకిస్తాన్ సైనికులతో వీరోచితంగా పోరాడి అమరులైన వీరమరణం చెందిన శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గడ్డం తాండా గ్రామ పంచాయతీ కల్లితాండ గ్రామానికి చెందిన ఇండియన్ ఆర్మీ జవాన్ ఎం మురళీ నాయక్కి అశ్రు నయనాలతో శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు బక్తార్ సాబ్, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, మద్దనకుంటప్ప, బీజేపీ నాయకులు పురుషోత్తం, మాజీ జడ్పీటీసీ నరసింహమూర్తి, కౌన్సిలర్లు రాజా ఉమాశంకర్, శ్రీనివాస్, నాగేంద్ర, విక్రమ్ దాసప్ప, బలరాం, శ్రీనివాసులు, వెంకట, లక్ష్మమ్మ, సుధాకర్ నాయక్, హనుమంతు, మేఘన, రమేష్, సీనప్ప, క్లస్టర్ ఇన్ఛార్జ్ నాగరాజు, కార్యదర్శులు రంగేగౌడ్, తెలుగు యువత Timmaraju, doctor cell Krishnamurthy, media coordinator Ravi, Ramesh Babu, Manju, Ravi, Janasena, B J P, T D P నాయకులు తదితర ఇతరులు పాల్గొన్నారు.
మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇండియా సైనికుల ఐకమత్యం, ఇండియా సైనికుల ఐకమత్యం, ఇండియన్ ఐకమత్యం, భారత ప్రజల ఐకమత్యం, భారత ప్రజల ఐకమత్యం. అమర్ రహే, అమర్ రహే.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్. ఉగ్రవాదం, ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి, నశించాలి, నశించాలి. ఉగ్రవాదం నశించాలి.
భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి. వందే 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 పాకిస్తాన్. ఖబర్దార్, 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 ఖబర్దార్.
సంక్షేమ అభివృద్ధి రంగంలో దూసుకుపోతున్న సందర్భం చూసి కుయుక్తిపరమైనటువంటి పాకిస్తాన్ దేశం ఈరోజు పిరికి పంత చర్య, ఎవరు లేనక్కడ వచ్చి టూరిస్టుని హతం చేయడం, ఛాలెంజ్ చేయడం మరి పిరికి పంత చర్య. దీనిని గర్విస్తూ ఈరోజు యావత్ భారతదేశం నూట నలభై కోట్ల మంది ప్రజలు ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ తప్పకుండా పాకిస్తాన్ దేశాన్ని తుదముట్టించాలి, వాళ్ళు చేసేటువంటి కవ్వింపు చర్యలు ఆప ఆపాలి అని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మన భారతదేశ సైన్యం త్రివిధ దళాలందరూ కూడా ముక్త కంఠంతో పోరాడుతుంటే అందులో భాగంగా మురళీ నాయక్ మన జిల్లా వాసి, పెనగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం వాసి, కల్లితాండ వాసి అయినటువంటి మురళీ నాయక్ ఈ భారతదేశం యొక్క చేసే పోరాటంలో మరణించడం నిజంగా తీరని లోటు. మరి యావత్ భారతదేశం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, యావత్ ప్రజలైతేనేమి మురళీ నాయక్ అండదండ ప్రకటిస్తూ భవిష్యత్తులో పాకిస్తాన్ని తుదముట్టించాలి, భవిష్యత్తు ఇటువంటి పునరావృతం కాకూడదు. మనం ఏమైతే పీఓకే ఉందో పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వెంటనే దాన్ని ఇండియాని ఆక్రమించుకోవాలి, పాక్ ఆక్రమి పీఓకేని ఆక్రమించి పాకిస్తాన్ బుద్ధి చెప్పాలి. దానికి కావాల్సిన సహాయ సహకారాలు మన మానసిక ప్రజలు అందరూ కూడా ప్రకటిస్తామని చెప్పే సందర్భం తెలియజేస్తూ మరి ఒకసారి మరి ఇండియన్ నేవీకి సెల్యూట్ చేస్తూ పాదాభివందనం కూడా చేస్తున్నాం.
భారత సైన్యాన్ని, భారతదేశాన్ని రెచ్చగొట్టడం జరిగింది. ఉగ్రవాదాన్ని అణిచివేసే దిశగా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి యుద్ధ నిర్ణయాన్ని, ఆపరేషన్ సింధూర్ని భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో స్వాగతిస్తూ ఈ రోజు భారత త్రివిధ దళాలకు సంఘీభావంగా మడకశిర నియోజకవర్గంలో సంఘీభావ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దేశం కోసం జరుగుతున్నటువంటి యుద్ధంలో మా ప్రాంతానికి సంబంధించిన, మా పక్క నియోజకవర్గానికి సంబంధించిన భారత సైనికుడు మురళీ నాయక్ వీరోచితంగా పోరాడి వీర మరణం పొందినందుకు, అతను పుట్టిన గడ్డ మీద పుట్టినందుకు మేము కూడా గర్వపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గవర్నర్ గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఆ కుటుంబానికి అందరూ అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత ఆర్మీకి, భారత ఎయిర్ ఫోర్స్ కి, భారత నావీకి ఈ సందర్భంగా సెల్యూట్ చేస్తూ వారు ఈ దేశం కోసం చేస్తున్న పోరాటానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలు ప్రశాంతంగా ఉండడానికి ప్రాణాలు సైతం తెగించి పోరాడుతున్న ప్రతి ఒక్క సైనికుడికి పాదాభివందనం చేస్తూ భారత రక్షణ నిధికి ఎమ్మెల్యేగా ఈ నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నానని సందర్భంగా ప్రకటిస్తూ దేశం కోసం జరిగేటువంటి ఇటువంటి పరిణామాల్లో, ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా భారత ప్రభుత్వానికి, భారత రక్షణ దళానికి అండగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అమర high Murali Naik, high Murali Naik, salute Indian Army, salute Indian Army, salute Indian Air Force, salute Indian Air Force, salute Indian Navy.